హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
NTA సంస్థని రద్దు చేయాలి. ఎన్టీఏ సంస్థని విచారణ జరిపించాలి. దేశవ్యాప్తంగా వరుస పేపర్ల లీకేజీలపై దేశ ఎన్టీఏ సంస్థని రద్దు చేయాలి. ఎన్టీఏ సంస్థని విచారణ జరిపించాలి. దేశవ్యాప్తంగా వరుస పేపర్ల లీకేజీలపై దేశ
ఓకేనా? ఎల్జే నాయుడు, ఎస్ఎఫ్ఐ విశాఖ జిల్లా కార్యదర్శి. దేశవ్యాప్తంగా 4వ తారీఖున విద్యా సంస్థల బంద్కు విద్యార్థి సంఘాలన్నీ పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే గత వారం 10 రోజులుగా దేశవ్యాప్తంగా 24 లక్షల మంది భౌతికంతో ఆటలాడుకుంటున్న బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి విడనాడాలని, ఎన్టీఏను రద్దు చేయాలని, నీటి పరీక్ష మళ్ళీ కండక్ట్ చేయాలని, అలాగే యూజీసీ నెట్ మళ్ళీ కండక్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా విద్యా సంస్థల బంద్కి విద్యార్థి సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్లో భాగంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయనిది ఒకటే, ఏదైతే తమిళనాడు ప్రభుత్వం చేసిందో నీట్ని కేంద్ర జాబితా నుంచి తొలగించాలని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అసెంబ్లీలో తీర్మానం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో గతంలో కూడా సిబిఎస్ఈ పేపర్ లీకేజ్ అయింది, ఎస్ఎస్సి పేపర్ లీకేజ్ అయింది. ఇప్పటి వరకు జరిగిన కాంపిటేటివ్ పరీక్షలు అన్ని పేపర్లు కూడా ఈరోజు దేశవ్యాప్తంగా గత 10 సంవత్సరాల్లో అనేక పేపర్లు లీకేజ్ అయ్యాయి. దీనికి కారణం బీజేపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది మంత్రులు లేదంటే తమ తాలూకా విద్యా సంస్థల లీడర్లు ఇందులో భాగస్వాములు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఎన్టీఏ రద్దు చేయాలని, అలాగే నీటి పైన సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
కేంద్రంలో ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి తెలుగుదేశం కానీ జనసేనలో కానీ కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి ఉత్తరాంధ్రకు సంబంధించి రామ్మోహన్ నాయుడు గారు కూడా స్పందించాలి. ఈ రాష్ట్రంలో 3 లక్షల మంది విద్యార్థులు నీటి విద్యార్థులు ఉన్నారు. కనీసం ఈ రాష్ట్రంలో కేంద్ర మంత్రులు స్పందించుకోవడం చాలా దారుణమైన విషయం. తక్షణమే ఈ రాష్ట్రంలో అంటే కేంద్ర మంత్రులు స్పందించి ఈ రాష్ట్రంలో చదువుతున్న నీటి విద్యార్థులకి వాళ్ళ యొక్క బాగోగుల కోసం, వారి భవిష్యత్ కోసం మీరందరూ కూడా మాట్లాడని తెలియజేస్తూ, అదే పద్ధతిలో ఈ రాష్ట్రంలో 117 జీవో వలన సుమారుగా 6,000 పాఠశాలలు గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మూసేసింది. తక్షణమే పాఠశాలల మూసివేతని వెనక్కి తీసుకోవాలని, జీవో నెంబర్ 117 రద్దు చేయాలని ఈరోజు మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని కోరుతాం. ఈ డిమాండ్స్ మీద ఈ జూలై 4వ తేదీ జరుగుతున్న విద్యా సంస్థల బంద్కి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు, తర్వాత ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలు, అపుస్మా, పెంసా, అప్సా, తర్వాత అపెక్మా ఇంజనీరింగ్ కాలేజ్ అసోసియేషన్, తర్వాత డిగ్రీ కాలేజ్ అసోసియేషన్ అందరినీ కోరుతున్నాం. విద్యార్థులు, తల్లిదండ్రులు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని ఈ నీటి విద్యార్థుల భవిష్యత్తు కోసం జరుగుతున్న ఈ బంద్లో మీరందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొనాలని వారందరి తరఫున మా విద్యార్థి సంఘాలందరి తరఫున వారిని కోరుతా ఉన్నాం.